బతికి చెడ్డోని భాగ్యం చూడు, చెడు బతికినోని చెంపలు చూడు అని ఒక సామెతను నేను చిన్నప్పటి నుంచి వింటున్నాను. ఎందుకంటే మన ఊర్లలో ఉన్నాం కదా, ఈ సామెతను బాగా వాడుతుంటారు. మీరు కూడా చాలామంది వినే ఉంటారు. ఇప్పుడు నాకు అర్జెంటుగా ఒక చెడు బతికిన ఆమె చెంపలు గుర్తొచ్చాయి. ఆ చెంపలు మరెవరో కాదు, shivajyothi, యాంకర్ shivajyothi. అడ్డంగా అడ్డదారుల్లో బెట్టింగ్ యాప్లు చేసుకుని బాగా బలిసి నోరు అదుపులో లేకుండా తిరుమల తిరుపతి స్వామి దగ్గర నోరు పారేసుకున్న ఈ బెగ్గర్, రిచెస్ట్ బెగ్గర్ అంట. నువ్వెట్లా రిచెస్ట్ అయ్యావే బేకార్. బీడీలు చుట్టుకొని మక్క బుట్టలు అమ్ముకొని పల్లీలు అమ్ముకొని బతకాల్సిన దానివి అడ్డదారుల్లో బెట్టింగ్ యాప్లు చేసి న్యూడ్ వీడియోలు చేసి నేను ఇవాళ రిచ్ అంటావా? నువ్వెంత, నీ బతుకెంత? నీకు విషయం తెలుసా? ఏడుకొండల స్వామితో పెట్టుకున్న ఎవ్వరు ఇప్పటిదాకా ముందుకెళ్ళలే, వెనక్కి వెళ్ళారు. ఎక్కడి నుంచి వచ్చావో నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్తావు. స్వామి దగ్గర నీ బలుపా? నువ్వెట్లా రిచ్? నీ బతికేంటో తెలియదా? నువ్వు యాంకర్ కాకముందు బస్ స్టాప్లలో తిరగలే? బస్ స్టాప్లలో ఆర్టీసీ జనరల్ బస్ కోసం ఈ నెంబర్ ఏంటి ఆ నెంబర్ ఏంటి అని ముందుకు వెనక్కి ఉరుకుతుంటే నేను చాలాసార్లు చూశాను నిన్ను బస్ స్టాప్లలో. అలాంటిది అయినా నువ్వే చెప్పుకున్నావు కదా చాలాసార్లు నీ స్టోరీని. మా అమ్మ బీడులు చుట్టేది, నేను బీడులు చుట్టేదాన్ని, మక్క బుట్టలు అమ్ముకునే వాళ్ళము, ఇవన్నీ. మక్క బుట్టలు అమ్ముకునే వాళ్ళు కోట్లకు పడగలు ఎత్తుతారా ఉన్న పలంగా? మరి ఈ సమాజంలో ఎవరు అంత తొందరగా కోట్లకు పడగలు ఎత్తలేదు మాలాంటి వాళ్ళు. నువ్వెట్లయ్యావు ఇంత అర్జెంటుగా రిచెస్ట్ పర్సన్వి? నీ నాలుకకు బాగా బలిపెక్కింది. స్వామి తీర్చేస్తాడు. స్వామి ప్రసాదము కళ్ళకద్దుకొని తింటుంది ఈ మానవ కోటి అంతా. నువ్వెంతనే? ఇలాంటి వాళ్ళను సమాజము చీదరించుకోవాలి, చెప్పులతో కొట్టాలి. స్వామితో అంటావా? స్వామి దగ్గర దొరికే నైవేద్యము ఎన్ని జన్మల పుణ్యం వల్ల దొరుకుతుంది తెలుసా? నీ మాటల్ని నీ నోటిని కంట్రోల్ పెట్టుకోకపోతే ప్రజలు నిన్ను చీకొడతారు. అయినా ఎందుకులే, ప్రజలు చీకొట్టాల్సిన అవసరం లేదు. నువ్వు చేసిన తప్పు స్వామి సన్నిధిలో చేశావు. స్వామి నీ సంగతి చూస్తాడు. ఎక్కడి నుంచి వచ్చావో మళ్ళీ అక్కడికే వెళ్తావు. చూస్తూ ఉండు.